మనకు పరిశుద్ధాత్మ నాయకత్వం కావాలి, తెలివిగల మనుషులు కాదు.
Saul, the son of Kish, was then made captain over the people. And he taken two thousand men, and Jonathan taken a thousand, and Jonathan went down to a garrison and smote a bunch of Ammonites,
కీషు కుమారుడైన Saul ప్రజలపైన నాయకుడయ్యాడు. మరియు అతడు రెండు రెండు వేల మందిని, యోనాతాను వెయ్యి మందిని తీసుకున్నారు. యోనాతాను కోటలోని దండులోకి వెళ్లిపోయి అమోరీయుల దండును లేక అమ్మోనీయులను చంపివేశాడు.
Ammonites rather, and when, when he had smote them, Saul sounded a trumpet and said, you see what Saul has done.
అతడు వారిని చంపినప్పుడు సౌలు బూరబూదాడు. సౌలు ఏం చేశాడో చూశారా అని అతడన్నాడు.
He began to get puffed up. Just as soon as a man gets to be some great doctor of divinity,
అతడు అతిశయించాడు. ఒక రకమైన గొప్ప డాక్టర్ ఆఫ్ డివినిటీ ఒకరు పొందిన వెంటనే, లేదా అతని పేరు వెనుక ఒక చిన్నది పొందుకున్న వెంటనే అతడు చిన్నవాడు పెద్దవాడు అయిపోతాడు.
or gets a little something behind his name, he becomes more or less a know-it-all.
అంతా అతనికి తెలిసినట్టుగా.
God's man are humble man. God's people are humble people.
దేవుని మనుషులు దీనులైన మనుషులు, దేవుని ప్రజలు దీనులైన ప్రజలు.
When you see someone who says they have received the Holy Spirit and begins to separate themselves, seemingly not having the faith, going about trying to be something that they're not, just remember they haven't received the Lord Jesus.
పరిశుద్ధాత్మను పొందుకున్నానని చెప్పుకునే ఒకరిని చూస్తే వారికి వారే వారికి వారే వేరేట్లుగా కనిపిస్తారు. విశ్వాసం లేనట్లుగా వెళ్తుంటారు. వారు కాని దానిని అయినట్లుగా కనిపిస్తారు. జ్ఞాపకముంచుకో, వారు ప్రభువైన యేసును పొందుకోలేదు. ఆ తర్వాత శత్రువు స్థానాన్ని ఆక్రమించినట్లుగా మనం చూస్తున్నాము.
Then we find that the enemy set in, and he was going to come into a little bunch of God's people and was going to pluck out the right eye of every man.
అతడు దేవుని ప్రజలు దేవుని ప్రజల చిన్న మందలోకి రాబోతున్నాడు. ప్రతి మనిషి యొక్క కుడి కన్నును పెరికివేయబోతున్నాడు.
That's what the enemy always tries to do, is pluck out both eyes if he can, so that the people cannot see what they're doing.
అదే సాతానుడు అన్ని వేళ చేయడానికి ప్రయత్నం చేసేది. సాధ్యమైతే వాడు రెండు కళ్ళు పెరికివేస్తాడు. తద్వారా వాడు చేయనిదేదో ప్రజలు చూడకున్నట్లుగా.
That's what Satan tries to do today to every Christian.
ప్రతి క్రైస్తవుని ఎల్లా చేయుటకు సాతానుడు ప్రయత్నించేది అదే, ఆత్మ సంబంధమైన అతని దృష్టిని పెరికివేయుట, తద్వారా అతడు జ్ఞానేంద్రియమైన విషయాలను వెంబడించుటకు, పరిశుద్ధాత్మ వలన నడిపించబడు ఇంద్రియం వలన కాక.
Pluck out his spiritual sight, that he can only follow the intellectual sense of things and not the sense of the Holy Spirit leading him. So then, when they did that, when the great defeat come, then Saul cut up two great ox and sent them to all the people.
కనుక వారు దాన్ని చేసినప్పుడు, ఆ గొప్ప అపజయము జరిగినప్పుడు, అప్పుడు సౌలు పెద్ద రెండు ఎద్దులను వధించి ప్రజలందరినీ పంపించాడు.
And I wished you would notice here. When Saul sent the pieces of the ox to all Israel and said, let every man that will not follow Samuel and Saul,
ఇక్కడ మీరు గమనించాలని నేను కోరుతున్నాను. ఇశ్రాయేలందరికీ Saul ఎద్దు ముక్కలు పంపించి ఇలాగు చెప్పాడు, సమూయేలును మరియు సౌలును ఎవరైతే వెంబడించలేదో ఈ ఎద్దు వలె అవుతారు.
let him, this ox be as this. Do you see how deceitful he tried to represent himself with the man of God?
దైవజనుడికి తన్ను తాను ప్రతినిధిగా చేసుకోవడం ఎంత మోసమో మీరు చూస్తున్నారా?
How, how un-Christian it was.
అదెంత క్రైస్తవునకు వ్యతిరేకమైనది.
The fear of the people was because of Samuel.
సమూయేలుని బట్టి ప్రజలకు భయము.
But Saul got them all to follow him because that the people feared Samuel.
అయితే సౌలు తనను వెంబడించుకుని కోరుతున్నాడు. ఎందుకంటే సమూయేలుకు ప్రజలు భయపడ్డారు.
Let them come after Samuel and Saul.
సమూయేలు పక్షముగా సౌలు పక్షముగా ఉండువారు రండి.
And how many Times today have we heard it?
ఈ దినమున ఎన్నిసార్లు మనం ఇది వింటున్నాము?
We are the great church.
మేము పెద్ద సంఘము, మేము క్రీస్తు సంఘమై ఉన్నాము, మేము దేవుని సంఘమై ఉన్నాము, మేము ఫలానా ఫలానా వారమై ఉన్నాము.
We are the church of Christ. We are the church of God. We are the, the so-and-so. It makes the people get a fear and think that that really is where God's work.
అది ప్రజలకు భయాన్ని కలుగు చేస్తున్నది. ఇంకా దేవుడు పనిచేసే వారి దగ్గర వారు ఉన్నారని తలంచుచున్నారు.
And
పరిశుద్ధాత్మిక నాయకత్వం వారికి అవసరం లేదు.
they don't want the leadership of the Holy Spirit. They'd rather follow a man like that because they like to live their own individual life.
అలాంటి మనుషులనే వారు వెంబడిస్తారు. ఎందుకనగా వారి యొక్క స్వంత వ్యక్తి గత జీవితము వారు జీవించుటకు వారు ఆశిస్తారు.
They like to believe what they want to believe.
వారు నమ్మిన దానిని నమ్ముటకు ఆశపడతారు.
Do you see the Holy Spirit is our judge?
పరిశుద్ధాత్మ మన న్యాయాధిపతి. మీరు చూస్తున్నారా? దేవుడు ఏనాడు కూడా మనకు ఒక పోపును కాని, లేక బిషప్పును గాని, లేక ఎవరినైనా గాని న్యాయాధిపతిగా ఇవ్వలేదు.
God never give us a pope or a bishop or anybody to be a judge. The Holy Spirit, the person of God in the form of the Holy Spirit, is our judge and our guide.
పరిశుద్ధాత్మను, దేవుని యొక్క వ్యక్తిని పరిశుద్ధాత్మ రూపమున మనకు న్యాయాధిపతి, మన యొక్క మార్గదర్శి.
Now, why is that? Please pardon this rude and most rude expression.
అది ఎందుకని? ఈ కఠినమైన దానిని, కఠినమైన ఉచ్చారణను క్షమించండి.
I do not mean it to be mean.
అది హీనమైనదని నా భావం కాదు.
I say it from love.
ప్రేమతో నేను దాన్ని చెప్తున్నాను.
But the Holy Spirit says it's wrong for our women to cut their hair. And it's wrong for our women to wear little shorts, slacks,
మన స్త్రీలు తల వెంట్రుకలు కత్తిరించుకుంటా అది తప్పు అని పరిశుద్ధాత్మ చెప్తున్నాడు.
and to make up their lips and face with paint.
చొక్కాలు, పొట్టి లంగాలు ధరించుట మన స్త్రీలకు తప్పు.
The Holy Spirit says it's wrong.
వారి ముఖాలకు పెదవులకు రంగులు పూసుకుంట తప్పు.
But we want man to tell us that it's all right.
అది తప్పని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడు. అయితే అది మంచిదే అని చెప్పు పురుషులు మనకు కావాలి.
As long as we follow me and Samuel.
నన్ను, సమూయేలును మీరు వెంబడించినంత వరకు
They like to live through six days any way they want to. And go to church on Sunday morning and a fine intellectual college graduate with plenty of degrees can speak to them a little sermon that will, a few jokes in it that would tickle their ears and cause them to be entertained like some movie or television program.
వారు ఇష్టమొచ్చినట్లుగా ఆరు దినాలు వారు జీవిస్తారు. ఆదివారం ఉదయం ఆలయానికి వెడతారు. ఒక మంచి బుద్ధి జ్ఞానము గల కాలేజీ పట్టాదారుడు చాలా డిగ్రీలు కలిగి ఉంటాడు. చిన్న వర్తమాన వారితో మాట్లాడతాడు. అందులో కొన్ని తమాషాలు పెడతాడు. అవి వారి చెవులకు చక్కలగింతలు పెట్టి వారికి ఆహ్లాదన చేకూరుస్తవి.
And say a little prayer over them and send them home with kind of a, a self-satisfied security
ఒక చిత్రమో television కార్యక్రమం వల్లే చిన్న ప్రార్థన వారికి చెప్పి వారి భక్తిని వారు నిర్వహించుకోవాలని, వారి భక్తిని వారు నిర్వహించారని ఒక విధమైన సంతృప్తి, భద్రతతో వారిని ఇంటికి పంపుతాడు.
that they've done their religion. That is not the will of the Holy Spirit.
అది పరిశుద్ధాత్మిక చిత్తము కాదు సుమా.
The Holy Spirit wants you to live godly every day in the week and every night,
వారములో ప్రతిరోజు ప్రతి రాత్రి నీవు భక్తిగా ఉండటానికి పరిశుద్ధాత్మ కోరుతాడు. లోక కార్యకలాప లోకమిక కార్యకలాపాలకు నీ వేరుగా ఉండుటకు పరిశుద్ధాత్మ ఆశపడతాడు.
separating yourselves from the things of... But the church don't want.
అయితే సంఘానికి అది అవసరం లేదు.
They want some man who can, who can interpret the Bible the way that they want to hear it.
వారికి ఎవరికి కావాలనగా వారు వినటానికి అనుకూలంగా బైబిల్ను అనువదించేవారు కావాలి.
They won't listen to the voice of the Holy Spirit speaking through the Bible.
Bible గుండా మాట్లాడు పరిశుద్ధాత్మ స్వరం వినటానికి వారు అంగీకరించరు. వారిలో అనేక మంది ఇలా చెప్పాలనుకుంటారు, అద్భుత కార్యములు జరుగు దినములు గతించిపోయినవి, అదే ప్రజలకు చిక్కలగింతలు పెట్టినది, పరిశుద్ధాత్మ బాప్తిసం లేదు అని వారు చెప్పాలనుకుంటారు.
Many of them want to say the days of miracles is past. That's what tickles the people. They want to say there's no baptism of the Holy Spirit. The people don't want to act any different than what the rest of the world acts.
లోకంలో ఉన్నవారు ఏ విధముగా ప్రవర్తిస్తారో వారికి వ్యత్యాసముగా ప్రజలు నడుచుటకు ఇష్టపడరు. వారు ముఖాలు కడుక్కొని వీధుల్లోకి రావాలనుకుంటారు.
They don't want to get on the street and uh, to have their face washed and, and man with clean countenance and not cigarettes in their mouth and, and um, uh, cigars and pipes and, and the things that man do, and women want their hair cut up real short and uh, little dresses on and uh, showing their forms and things.
పురుషులు శుభ్రమైన ముఖములతో నోటిలో సిగరెట్ పెట్టుకుని చుట్టగాని పైపు గాని పురుషులు చేసే అలాంటివి చేయకుండా ఉండాలనుకోరు. స్త్రీలు వారి యొక్క తల వెంట్రుకలు చాలా పొట్టిగా కత్తిరించుకోవాలని కోరుతారు. పొట్టి వస్త్రాలు ధరించి వారి రూపములు మొదలైనవి చూయించుకోవాలనుకుంటారు.
That they want, they, they want man who will tell them that's all right.
అది బాగా ఉంది. వారికి చెప్పేవారు వారికి కావలసి ఉంది, ఆ విధముగా చెప్పేవారు.
And then the other night, here come a man to tell me
తర్వాత గత రాత్రి నాకు చెప్పుటకు ఒకరు వచ్చారు.
that because that I had preached against such,
ఎందుకంటే అలాంటి వాటికి నేను వ్యతిరేకముగా బోధించాను. అది పెద్ద సంఘశాఖ.
at a great denomination, about five of them said, we'll drop Brother Branham and have nothing else to do with him.
సుమారు వారిలో ఐదుగురు అన్నారు, మేము సహోదరు Branham నిలిపివేస్తాము, అతనితో మాకేమీ పనిలేదు. నీవు టేపులను వెనుకకు పిలిచి వాటి కొరకు క్షమాపణ కోరుతావా, లేదా మేము నిన్ను వదిలివేస్తాం అని అన్నారు.
You'll either call those tapes back and apologize for them, or we'll drop you. I said, I'll stand with God's Word, if it takes everything that's in my life.
నేను చెప్పాను, నేను దేవుని వాక్యముతో నిలబడతాను. నా జీవితంలో ఉన్న ప్రతిదీ తీసివేయబడినప్పటికీ నేను వాక్యముతోనే ఉండిపోతాను.
I'll remain with the Word. And I said, well, should you not call back such and such a tape?
ఇంకా అన్నారు వారు, సరే, ఆ ఫలానా ఫలానా టేపుని వెనుకకు పిలవ్వా?
I said, I have never preached anything in my life that I was ashamed of.
నేను చెప్పాను, నా బ్రతుకులో సిగ్గుపరచునది నేను ఏదీ మాట్లాడలేదు.
I call back no tapes or no records.
ఎటువంటి టేపులను, ఎటువంటి వివరణలు నేను వెనుకకు పిలవను.
I remain with what the Holy Spirit says that I live by and die by.
పరిశుద్ధాత్మ ఏమి చెప్పి ఉన్నాడో అలాగే ఉంచుతాను. దానితో నేను జీవిస్తాను, దానితో నేను చచ్చిపోతాను.
Not trying to say about myself now, but I'm just trying to give you an illustration of what's going on so you will see and understand.
నన్ను గూర్చి నేను చెప్పుకుంటూ ప్రయత్నము చేయను. అయితే ఏమి జరగబోతుందో దానికి ఒక ఉదాహరణ నేను నీకు ఇచ్చుటకు ప్రయత్నిస్తాను. తద్వారా నీవు అర్థం చేసుకుని చూచటానికి.
It's people wants to be led by man.
అది ప్రజలు మనుషుల వలన నడిపించబట్టుకు కోరుతున్నారు.
They didn't want Samuel.
సమూయేలు వారికి అవసరం లేదు. వారు సమూయేలు రాజుగా అభిషేకించక మునుపు, లేదు, నన్ను క్షమించండి, సౌలు రాజుగా అభిషేకించక ముందు సమూయేలు వారి యొద్దకు మరలా వచ్చాడు.
Then before they anointed Samuel king, or Saul king, pardon me. Samuel came to them again. And I'm going to speak just in language like he would have said it today.
అతడు ఈ దినమును చెప్పబోతున్న భాషనే నేను మాట్లాడబోతున్నాను, మీరు దాన్ని చదవచ్చును.
You may read it. He said, what is the matter with God being your king?
అతడు అన్నాడు, దేవుడే మీ రాజుగా ఉండుట బట్టి మీకు కారణమేంటి?
Well, we don't see God.
సరే, మేము దేవుని చూచుట్లేదు, నేనే ఆయన యొక్క ప్రతినిధి అయి ఉన్నాను.
Well, I am his representative. Samuel said, have I ever told you anything wrong?
Have I ever prophesied anything that didn't come to pass just as I said it would do?
సమూయేలు చెప్పాడు, నేను ఎప్పుడైనా మీకు తప్పు చెప్పితినా? నేను చెప్పినది జరగకుండా చెప్పబడిన ప్రవచనము నేను చెప్పితినా?
Have not I told you the word of the Lord, and I'll ask you this?
నేను ప్రభు యొక్క మాటను చెప్పలేదా?
Have I ever come to you and begged any of your money?
ఇది నేను మిమ్ము అడుగుతాను. నేను మీ దగ్గరకు వచ్చి మీ డబ్బు అడిగానా?
Have I ever took anything from you?
మీ దగ్గర నేను ఏదైనా తీసుకున్నానా?
Have I ever brought you anything but straight, thus saith the Lord?
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడన్నది కాక ఏదైనా మీ యొద్దకు తెచ్చితినా?
And God has vindicated it every time that it was the truth.
ప్రతిసారి కూడా దానిని దేవుడు రుజువు చేశాడు, అది సత్యమే అని.
And he sent a thunderstorm and rains. You know the scripture, you were right there to prove that Samuel was God's mouthpiece.
ఆయన మెరుపులు, తుఫానులు, వానలు పంపించాడు. అక్కడే ఉన్న లేఖనము మీకు తెలుసు, సమూయేలు దేవుని యొక్క నోటి బూరయని రుజువు కొరకు.
And as Samuel perfectly represented today the Holy Spirit.
సమూయేలు ఏ విధముగా పొలిగ్గా ఉన్నాడో ఈ రోజు పరిశుద్ధాత్మ అలాగే ఉన్నాడు.
The Holy Spirit is God's mouthpiece that speaks just exactly what the Bible said, that believes just what the Bible said, and won't vary from it one bit.
పరిశుద్ధాత్మ బైబిల్ ఏమి చెప్పుచున్నదో అది పలుకుచున్న దేవుని నోట బూరి నోట బూర అవుతున్నది. Bible ఏమి పలుకుతుందో అదే ఖచ్చితంగా నమ్ముట. ఒక చుక్క కూడా దానిని దూరము కాలేదు దానికి.
But they wanted somebody who could tell them different.
అయితే వారికి వేరుగా చెప్పు ఒకరు వారికి కావలసి ఉన్నది.
And the people could not say that Samuel's prophecy wasn't perfect.
సమూయేలు యొక్క ప్రవచనము పరిపూర్ణదైనని పరిపూర్ణమైనది కాదని ప్రజలు చెప్పలేకపోయారు.
They answered and said, Samuel, all that you have spoken in the name of the Lord, the Lord has brought it to pass just as you said.
వారు అడిగారు, సమూయేలు, ప్రభువు నామమున నీవు చెప్పినదంతా నీవు చెప్పినట్లుగానే ప్రభు అది నెరవేర్చి ఉన్నాడు.
There is not one flaw.
ఒక్క లోపము కూడా లేదు.
You never did come to us and beg us for our money. You have supported yourself.
నీవెన్నడూ మా యొద్దకు వచ్చి మా డబ్బు అడగలేదు. నీకు నీవే సహాయము చేసుకున్నావు.
You never asked us to do any great outstanding thing for you.
నీకై ఏదైనా ఘనమైన కార్యము చేయమని మమ్మల్ని అడగలేదు.
You've trusted in your God, and He has delivered you from all things.
నీ దేవుని యందు నీవు నమ్మిక ఉంచావు.
And your words are true.
అన్నిట్లో ఉండి ఆయన నిన్ను విడుదల చేశాడు.
Everything you spoke in the name of the Lord has been just as you said.
నీ మాటలు నిజమైనవే. ప్రభువు నామమున నీవు పలికిన ప్రతిదీ నీవు చెప్పినట్లుగానే జరిగినది.
But still, we want a king.
అయితే ఇంకా మాకు రాజు కావలసి ఉన్నది.
Can you see the discrepancy?
భేదమైన దానిని మీరు చూడగలుగుతున్నారా?
Can you, you see the, the cunningness of the devil can work on a human being?
దయ్యం యొక్క యుక్తి మీరు చూడగలుగుతున్నారా? మానవునిపై పని చేయగలదా చేయగలదా? అతనికతడు లోబట్టుకు బదులు, లేక ఆమెకు ఆమె లోబట్టుకు బదులు, పరిశుద్ధాత్మక లోబట్టుకు బదులు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అని ఏమి చెప్పినో దానికి, పవిత్రమైన జీవితానికి, మచ్చలేని ప్రవర్తనకు, వ్యత్యాసకరమైన జీవితానికి, వింతైన ప్రజలు, పరిశుద్ధ జనాంగము, విచిత్రంగా నడవగల జనులు, దానికి వ్యతిరేకముగా లోకముతో కలిసిపోవుట, లోకం వల్లే ప్రవర్తించుట, మరియు అది మంచిదే, అలాగే ప్రవర్తిస్తూ సాగిపోవు అని చెప్పే సంఘానికి వెళ్ళటం అదేదో మీరు చూడగలుగుతున్నారా?
Instead of yielding himself or herself to the Holy Spirit and listen to what thus saith the Lord is. For a pure life, an undefiled character, for a different life, a peculiar people, a holy nation, an odd act. They would rather coincide with the world and act like the world and go to some church that says that's all right, just act like that and go on. Can you see what it is?
వారు అంటారు, స్వస్థత అనేది లేదు, ఓ పరిశుద్ధాత్మ బాప్తిసము సంఘానికి ఒక అల్లిక పని అని.
They say there's no such a thing as oh, the baptism of the Holy Spirit was a framework to the church.
ఇంకో మాటలలో దేవుడు మనుషులను తీసుకున్నాడు, పరిశుద్ధాత్మను సంఘములో నుండి తీసుకున్నాడు.
In other words, then God taken man, took the Holy Spirit out of the church and let the denomination build it up.
సంఘ శాఖ దాన్ని కట్టనివు.
Never, Never. There's no such a thing.
కాదు కాదు, ఎన్నడూ కాదు, అలాంటిది లేనే లేదు.
The Holy Spirit, the Word of truth, was to guide you until Jesus comes.
పరిశుద్ధాత్మ సత్యవాక్యము యేసు వచ్చే వరకు నిన్ను నడిపించును.
But